Hello friends, welcome to my channel RS Tailoring. ఈరోజైతే నేను జాక్ మిషన్లో ఆయిల్ అనేది ఎలా మారుస్తానో చూపిస్తాను చూడండి. చాలా రోజులైందండి, 2 నెలల నుంచి నేనైతే షాప్లో సరిగ్గా లేను కదా, అది మొత్తం చిక్కబడిపోయి చాలా రోతగా అయిపోయిందనమాట ఆయిల్ అంతా. చూడండి, మొత్తం నేనైతే హాఫ్ వరకు ఒక బాటిల్ లీటర్ ఆయిల్ అయితే పోసాను అనమాట. 4 months 5 months అవుతుందండి ఈ మిషన్ ఓపెన్ చేసి చూసి. ఎంత అసలు చెత్త కుండీ కన్నా భయంకరంగా అయిపోయింది చూసారా. ఆ 2 డేస్ నుంచి కుడుతున్నాను కదా, దారం లాగేసినట్టు అసలు స్టిక్కీగా లేదు, అదో రకంగా అయిపోయిందండి. దారం కూడా తెగిపోవటం, మిషన్ కూడా స్మూత్ లేదనమాట. నాకు డౌట్ వచ్చింది ఆయిల్ అయిపోయింది కదా అని చెప్పేసి. ఇంక ఇప్పుడు ఆయిల్ అయితే తీసుకొచ్చి క్లీన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఎలా ఒకసారి చాలామంది అడుగుతున్నారు కదా జాక్ మిషన్ గురించి అని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. నా మిషన్ అయితే జాక్ మిషన్ F4 అండి. నేను మిషన్ కొన్న తర్వాత నా వర్క్ అయితే చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయిందనమాట. అలాగే అస్తమాను ఎప్పుడూ కూడా చిన్న మిషన్లు ఉన్నప్పుడు బాగా రిపేర్లు వస్తూ ఉండేయండి. కరెక్ట్గా పండగ టైం అయ్యేటప్పటికి ఏదో ఒకటి అసలు నిజంగా ఏడుపు వచ్చేసేది అనమాట. అప్పటి వరకు బాగుంటే పండగ టైంలో ఖచ్చితంగా జిగ్జాగ్ మిషను, నార్మల్ మిషను అన్నీ కూడా రిపేర్లు వచ్చేసాయి అనమాట. ఇంక ఇలా కాదు ఇలా కాదు అనేసి మా బజార్లో ఒక ఆవిడైతే జాక్ మిషన్ ఫస్ట్ టైం కొనుక్కున్నారంట. ఇంట్లోనే స్టిచ్చింగ్ చేసేవాళ్ళు జాక్ మిషన్ కొనుక్కున్నారని మాకు తెలిసిందండి. సరే ఏంటి ఇంతకుముందు అనుకునేదాన్నండి ఈ మిషన్ పెద్ద పెద్ద షాపుల్లో లేకపోతే గోడౌన్స్లో పెద్ద పెద్దగా కుడతారు కదా, అట్లాంటి టైలరింగ్ షాపుల్లో కానీ లేకపోతే ఆఫీసుల్లో ఉంటుంది అనేసి అనుకునేదాన్నండి. అలానే జెంట్స్ మిషన్స్ జెంట్స్ కుడతారేమో అనుకునేదాన్నండి, ఇది లేడీస్ క్యారీ చేయలేరేమో అనుకునేదాన్ని. తను ఎప్పుడైతే కొనిందో అప్పుడు మమ్మల్ని పిలిచిందనమాట, ఇలా మిషన్ కొన్నాము అనేసి. మా అక్క నేను వెళ్ళి చూసామన్నమాట. ఓకే బాగుంది, ఒక రోజు నేను ట్రై చేశాను, మీరు కొనుక్కోండి షాప్ దగ్గర మీకు బాగుంటుంది, నాకు చిన్న మిషన్ అత్తమాను రిపేర్ వచ్చేస్తుంది అని చెప్పేసి మా వాళ్ళు చెప్పారు. ఆ షాప్ ఉన్నోళ్ళు మీరు కూడా ఇలా తీసుకోండి అని చెప్పేసి ఆవిడ సలహా ఇచ్చారనమాట. సరే అని ఒకరోజు ఆవిడ మిషన్ మీద కుట్టు చూసాను, చాలా భయం అనిపించింది. ఆ లెగ్తో మొత్తం పాదం కానీ అంతా కాలుతోనే సపోర్ట్ చేసుకోవాలి కదా ఏంటని భయం వేసింది అనమాట. సరే అని చెప్పేసి ఒక రోజు 2 రోజులు చూసిన తర్వాత నాకు కొనాలనిపించింది. సరే చాలా ఇబ్బంది పడుతున్నాం, ఏదైతే ఏమైంది అని చెప్పి అప్పటికప్పుడు కొంచెం వీలు చూసుకొని అమౌంట్ చూసుకొని ఆ మిషన్ అయితే కొనేసామన్నమాట. ఇంకా మిషన్ కొన్నప్పటి నుంచి కూడా అండి ఎటువంటి ప్రాబ్లం అయితే కూడా రాలేదన్నమాట. ఆ వర్క్ చేసుకోవడం కూడా చాలా స్పీడ్ పెరిగింది. చూసారా మిషన్లో మొత్తం కూడా కుందన్స్ అవి మనం పీకేస్తాం కదా, అవి పడిపోయినాయి. ఈ చివర ఉందండి ఆయిల్ అనేది మనం క్లీన్ చేసుకోవడానికి. ఇప్పుడు ఈ వేస్ట్ ఆయిల్ ఎలా తీసుకోవాలి అంటే మనం ఇందులోంచి తీయలేం కదా, అందువల్ల చిన్న హోల్ ఉంటుందన్నమాట. అక్కడ స్క్రూ ఇస్తాడు, తర్వాత అలాగే రెంచ్ కూడా ఇస్తాడనమాట.
చూడండి, కింద నుంచి చూపిస్తున్నాను. మిషన్ కింద అదిగోండి ఇలా హోల్ ఉందన్నమాట. పైన ఉన్న స్క్రూ ఓపెన్ చేసి ఇక్కడ బాటిల్ ఏదైనా వేస్ట్ బాటిల్ పెడితే ఆ వేస్ట్ ఆయిల్ అంతా కూడా అలా నేను చూపిస్తున్న విధంగా ఆ కింద నుంచి బాటిల్ పెట్టి మనం ఆయిల్ అనేది తీసేసుకోవాలండి. ఫస్ట్ ఒక పైన ఇక్కడ అంతా అదిగోండి, ఇది ఒక ఎలా అంటే అయస్కాంతం టైప్ ఉందన్నమాట. ఇంక ఇక్కడ నేను స్క్రూ ఉంది, అది దాన్ని స్క్రూ డ్రైవర్తో కానీ తీయాలి, చేత్తో అయితే అవ్వదు. ఆయిల్ అంతా అసలు చాలా ఎలర్జీ అనిపించేసిందండి నాకు. ఇంకా దాన్ని ఓపెన్ చేసేసి ఆయిల్ అంతా కింద బాటిల్లో అయితే పట్టేశానండి. పట్టేసిన తర్వాత కొంచెం బాగా చిక్కగా ఉన్నది అంతా ఇంకా అందులోకి వెళ్ళదని చెప్పేసి నేనైతే ఇంక ఇలా క్లాత్తో మొత్తం అంతా క్లీన్ చేసుకుంటూ వచ్చానమాట. చాలా క్లాత్ కూడా వేస్ట్ అయినాయి. వేస్ట్ అయితే వేస్ట్ అయినాయిలేండి, మిషన్ అనేది మనకి నీట్గా ఉండాలి కదా. అదిగోండి అలాగా ఒక్కొక్క క్లాత్ ఒక్కొక్క క్లాత్తో డస్ట్ అంతా కూడా అలా మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఒక 4-5 మంత్స్ అయిపోయిందండి నేను ఆయిల్ మార్చేసి. చూసారా ఎంత అందులో మన 2 మంత్స్ నుంచి నేను లేను కదండి, ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కదా, దానివల్ల మొత్తం చిక్కగా అయిపోయి మన రద్దు అంతా అందులో కలిసిపోయి అదో రకంగా అయిపోయిందనమాట. ఈ ఆయిల్ ఇంకా వేస్టేనండి, ఎందుకంటే కొంచెం పలసగా ఉంటే మాత్రం మార్చుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి చిక్కగా అయిపోయింది కాబట్టి, సారీ, పలసగా ఉంటే వేరే మిషన్లకు వాడుకోవచ్చు. చిక్కగా అయిపోయింది కాబట్టి ఇంక ఈ ఆయిల్ని ఇంక వేస్ట్ అండి, వేరే చిన్న మిషన్లో వేసినా సరే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇంకా ఆయిల్ నేను పారబోసేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ క్లీన్ చేసేసాను నీట్గా. ఇప్పుడు ఆయిల్ వేసేస్తాను, కొత్త ఆయిల్ చూద్దాం. ఆయిల్ పోసే ముందు ఒకసారి మీకు ఇందా చూపించాను కదండి, ఆ స్క్రూ అయితే టైట్గా బిగించుకోవాలన్నమాట, మళ్ళీ లీకేజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట.
దగ్గర ఇది ఈ వాటర్లో మునుగుతుంది. ఇది ఉందా, ఈ పుష్ ఉంది కదా, తొక్కుతున్నప్పుడు ఇది ఇందులోంచి లిక్విడ్ చేసుకొని ఫ్రెష్ అయిన ఆయిల్ తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇందులోంచి జల్లెడ అనమాట.
హ్మ్. హ్మ్.
ఇందులో తీసుకొని ఇగో ఈ వైర్లో నుంచి మిషన్ అంతట్లోకి సప్లై ఇస్తుంది అనమాట.
సరే.
ఇదిగో కింద పాదం ఎత్తుతాము, ఇదిగో ఎత్తుతున్నప్పుడు దీన్ని బట్టి పైన పాదం లేస్తుంది అనమాట.
ఆ! హ్మ్.
చేసేద్దాం, ఓకేనా?
ఓకే. ఒకసారి పోసుకుంటే సరిపోద్దనుకుంటా.
ఒకసారి పోసుకుంటే 6 మంత్స్ వరకు సరిపోద్ది. లేదు కొంచెం దారం తెగుతున్నట్టు పట్టేసినట్టు ఉంటే ఒకసారి చూసుకోవాలి. 2 డేస్ నుంచి దారం తెగిపోతుంది, అసలు ఏదో ఆరిపోయినట్టుగా మిషను ఇదిగా లేదు. అందుకని చెప్పి ఓపెన్ చేస్తే చూసావా ఎంత డల్గా ఉందో. నేను ఈ 2 నెలల నుంచి పట్టించుకోలేదు కదా, ఎండకి బాగా ఆరిపోయింది అనమాట.
ఆ! ఆరిపోయింది.
ఆరిపోవడం వల్ల థిక్ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఫ్రీగా వెళ్తుంది, దారం కూడా తెగదన్నమాట. ఓకే, అయితే ఫైనల్ 6 అంటే కంటిన్యూస్గా కుడితే 4 మంత్స్ అది.
మళ్ళీ 6 మంత్స్‌కండి?
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా జాక్ మిషన్ ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా కొనుక్కుంటే వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అనిపిస్తే సెండ్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.